పెరిగిన విద్యుత్ ఛార్జీలకి నిరసనగా ysrcp పోరుబాట కార్యక్రమం వెంకటాచలం మండల కేంద్రంలో నిర్వహించిన kakani govardhan reddyపై కార్యక్రమంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గం నలుమూలల నుండి వేలాది మంది ysrcp నాయకులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. చంద్రబాబు ఎన్నికలకి ముందు ప్రజలు అవకాశం ఇస్తే అధికారంలోకి వచ్చాక ఐదు సంవత్సరాల పాటు విద్యుత్ ఛార్జీలు పెంచనంటూ ఇచ్చిన హామీ తాలూకా ఆడియోని మీడియా ముందు వినిపించారు. చంద్రబాబు ఇస్తానన్న హామీల్ని ఇవ్వకపోగా ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం మోపడం చాలా బాధాకరమని అన్నారు. చంద్రబాబు ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చే వరకు ఇలాంటి నిరసన కార్యక్రమాలు మరెన్నో చేపడతామని, చంద్రబాబును ఓటు వేసి గెలిపించిన ప్రజలు చంద్రబాబు హామీలను నెరవేర్చే వరకు పోరాడాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ysrcp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరం కూడా కోరుకునేది చంద్రబాబు నాయుడు ప్రజలకు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు. ఎన్నికలకు ముందు పదే పదే చంద్రబాబు నాయుడు నేను విద్యుత్ ఛార్జీలు పెంచను అని చెప్పి చెప్పి ప్రకటించడం జరిగింది. ఈరోజు ఒక్కసారి చంద్రబాబు నాయుడు నోటికుండా ఎన్ని రకాలైనటువంటి మాటలు చెప్పాడనేటువంటిది మీకే స్పష్టంగా వినిపిస్తాను. అంటే చంద్రబాబు నాయుడు అనేక సభల్లో, అనేక సమావేశాల్లో ఎన్నికలకు ముందు రాబోయేటువంటి ఐదు సంవత్సరాల్లో కరెంట్ ఛార్జీలు పెంచను అని చెప్పి ఈరోజు ఇబ్బడి ముబ్బడిగా ఇప్పటికే డిసెంబర్ నెలలో దాదాపుగా ముప్పై పర్సెంట్ కరెంట్ ఛార్జీలు పెరిగాయని చెప్పి గగ్గోలు పెడుతున్నారు వినియోగదారులు. మరలా జనవరి నుంచి అదనపు వడ్డింపు అంటే దాదాపుగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయల భారాన్ని ఈరోజు ప్రజల మీద మోపడానికి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం సిద్ధపడింది. ఎన్నికలకు ముందు మాట ఇవ్వడం, ఇచ్చిన తర్వాత ఆ మాటను తప్పడం, మాట తప్పి ప్రజలను మోసం చేయడం చంద్రబాబు నాయుడికి ఆనవాయితీ. అయినా సరే పాపం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు బాధపడుతుండేది అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు మాట ఇచ్చి మోసగించాడు. మరలా అనుకున్నాం చంద్రబాబు నాయుడు మారి ఉంటాడేమో, ఇప్పుడైనా మోసం చేయడమో అనుకున్నాం, మరలా మోసం చేశాడు అని చెప్పి. ఎందుకంటే ఇస్తాను అని చెప్పి ప్రజలకు ఆశ పెట్టినటువంటివి ఇవ్వకుండా ఎగ్గొట్టడం, సూపర్ సిక్స్కి సంబంధించి ఏ ఒక్క కార్యక్రమాన్ని అమలు చేయకపోవడం. దానితో పాటు ఈరోజు అనేక సందర్భాల్లో మేము చెప్పాం, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు ఇరవై వేలు అని చెప్పి చెప్పి ఈరోజు అన్ని వర్గాల్ని మోసం చేసి ఇస్తానన్నది ఎగ్గొట్టడమే కాకుండా పెంచను అన్నటువంటి దాన్ని పెంచి ప్రజల మీద ఈరోజు అదనపు భారం మోపడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ అనుకుంటున్నారు పాలు ఇచ్చేటువంటి పాడిబరిని వదులుకుని మేత మేసేటువంటి దున్నపోతును గాట కట్టేసు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అంటే, నేను నాకున్నటువంటి రాజధాని కోసరం నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో ఈరోజు టెండర్లు పిలుస్తా, ఇంకొక నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల లక్ష కోట్లు ఖర్చు పెడతా, నా చుట్టూ ఉన్న తరాలు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి ఉన్నటువంటి నిధులన్నీ తీసుకువెళ్ళి దొరికిన దొరికినట్టుగా ఈరోజు అమరావతి అభివృద్ధి కోసం ఖర్చు పెడుతున్నాడు తప్ప పేదవాడికి ఇచ్చినటువంటి హామీలు మర్చిపోయాడు. పాపం ఎస్సీ ఎస్టీలు ఈరోజు విద్యుత్ ఛార్జీలు ఉచితంగా ఉంటే వాళ్ళకి సంబంధించి ట్రూ అప్ ఛార్జీలు అదనమని చెప్పి చెప్పి ఇంధన సర్దుబాటు ఛార్జీలు అని చెప్పి రకరకాలుగా వాళ్ళ మీద కూడా భారం మోపేటువంటి పరిస్థితి ఏర్పడింది. కొత్త విద్యుత్ ఛార్జీ కనెక్షన్లకైతే కరెంటు కనెక్షన్లు ఏదైతే ఉచిత విద్యుత్తుకు సంబంధించి రైతులకు వాళ్ళ వ్యవసాయానికి సంబంధించి ఒక్క కనెక్షన్ కూడా రిలీజ్ చేయకుండా బ్యాన్ చేశాడు. కాబట్టి వీటన్నిటి మీద ఈరోజు ప్రజలు ఆలోచన చేస్తున్నారు. కాబట్టి నేను ఈ సందర్భంగా కోరుకునేది, మనం ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు మనకి చెప్పాడో, మన దగ్గర ఓటు తీసుకున్నాడో, ఈరోజు మన హక్కు మనం అడగడం. కాబట్టి మన హక్కుల కోసం మనం పోరాడాలి. ఇవ్వాల్సినటువంటిది చంద్రబాబు నాయుడు బాధ్యత. హక్కులు బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి ప్రభుత్వం, బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు పోలీసులను పురుకొల్పి వాళ్ళ ద్వారా కేసులు నమోదు చేసి భయపెట్టాలనేటువంటి ఆలోచన చేస్తున్నాడు. కేసులకో మరొక దానికో భయపడడం. ఈ మధ్యనే వెంకట శేషయ్య మీద కేసు పెట్టి వెంకట శేషయ్యని ఈరోజు జైలుకి పంపించడం జరిగింది. జైలుకి పంపించినటువంటి అధికారులు విడిచిపెట్టం. ప్రభుత్వం ఎవరికి శాశ్వతం కాదు. ప్రభుత్వాలు మారిన తర్వాత ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడతారో వీళ్ళందరూ ఈ రోజు చేసినటువంటి ఈ నేరాలకి జైళ్ళకి వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడింది. చాలా మంది అనుకుంటున్నారు పాపం ఏముందిలే సస్పెండ్ చేస్తారు, ఒక మూడు నెలలు సస్పెండ్ చేస్తారా, ఉద్యోగాలే పోతాయా, జైళ్ళకి పోతారా అనేటువంటిది రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం మారిన వెంటనే భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అండగా ఉంటాం. ప్రభుత్వం తీసుకునేటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాడతాం. స్థానికంగా ఈ నియోజకవర్గానికి సంబంధించి, జిల్లాకు సంబంధించి ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కష్టం వచ్చినా సరే వాళ్ళకి అండగా నిలిచి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కాపాడుకుంటాం. మరలా రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించేంత వరకు మా ఈ పోరాటాలు ప్రజలకు అనుకూలంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకి నిరసన వ్యక్తం చేస్తూ కొనసాగుతాయని చెప్పి చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజానీకానికి, సర్వేపల్లి నియోజకవర్గంలో ఆ విధంగా ప్రజలను తీసుకురావడానికి అహర్నిశలు కష్టపడిన కష్టపడినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి.